thyroid అనే ఒక గ్రంథి గొంతు దగ్గర ఇక్కడ బయటికి కనిపించేలాగా లేకున్నా కూడా వాయుపేటిక ముందు ఉండే గ్లాండ్ thyroid gland. అది ఒక చిన్న బటర్ఫ్లై షేప్లో ఉండే గ్రంథి. thyroid gland thyroid హార్మోన్ని తయారు చేస్తుంది. ఈ thyroid హార్మోన్ అనేది ప్రతి ఒక్క కణానికి అవసరమైన హార్మోన్. దానివల్లనే మన మెటబాలిజం అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. thyroid హార్మోన్తో రీప్రొడక్టివ్ సిస్టమ్, రీప్రొడక్టివ్ సిస్టమ్తో thyroid హార్మోన్ చాలా ఇంటర్ రిలేటెడ్గా ఉంటాయి. అదే thyroid gland సమస్యలలో స్థూలకాయం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, బరువు తగ్గిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి, ప్రెగ్నెన్సీస్ రాకపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి, ఇన్ఫర్టిలిటీ సమస్యలతో కూడా బాధపడుతూ ఉంటారు. అయితే thyroid gland అనేది ఎక్కువగా పనిచేస్తే హైపర్ థైరాయిడిజం అంటారు, తక్కువగా పనిచేస్తే హైపోథైరాయిడిజం అంటారు. ఈ హైపర్ థైరాయిడిజంకి సంబంధించినంత వరకు గాయిటర్ అనే ఒక లక్షణాలు చిన్న చిన్న గడ్డల్లాగా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువగా పనిచేసినప్పుడు ఆ గడ్డల్లో నుంచి కూడా ఎక్స్ట్రా thyroid హార్మోన్ తయారయ్యి కళ్ళు పెద్దగా ఉండడము, వాళ్ళ మెటబాలిక్ రేట్ ఎక్కువగా ఉండడము, హార్ట్ ప్రాబ్లమ్స్ లాగా ఉండడము, వాళ్ళకి వెయిట్ లాస్ రావడము, ఇలా రకరకాల సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. హైపో thyroid అంటే thyroid గ్రంథి తక్కువగా పనిచేసినప్పుడు వాళ్ళలో స్థూలకాయ సమస్యలు, ఒబేసిటీ, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానలేమి సమస్యలు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఆడవాళ్ళల్లో అయితే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ సమస్యలు, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అయితే thyroid గ్లాండ్కి సంబంధించినంత వరకు మనకి తెలుసుకోవాల్సింది ఏంటిదంటే అది ఒక అన్నిటికంటే important hormone in the body. ఆ హార్మోన్ thyroid హార్మోన్ ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్క కణానికి అవసరమయ్యే హార్మోన్. దాన్ని అది తక్కువ అయినా అది ఎక్కువ అయినా సమస్యలు వస్తాయి. కాబట్టి దాన్ని జాగ్రత్తగా ముందే తెలుసుకొని ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉంటే మీరు రెగ్యులర్గా చెకప్స్ చేసుకుని అనుకోకుండా వెయిట్ గెయిన్ అయినా వెయిట్ లాస్ అయినా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా thyroid టెస్ట్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. అయితే ఈ thyroid హార్మోన్ హెచ్చు తగ్గుల్లో మనకి ట్రీట్మెంట్ అనేది మారుతూ ఉంటుంది. ఒక్కసారి thyroid ప్రాబ్లం వచ్చినట్టు అయితే ఖచ్చితంగా దాన్ని మనము ప్రతి రెండు నెలలకు ఒకసారన్నా కనీసము వ్యవధిలో మనము చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎండోక్రైనాలజిస్ట్తో ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం బరువు పెరిగినా బరువు తరిగినా ఆ వాల్యూ అనేది మారుతూ ఉంటుంది, డోస్ మందుది మారుతూ ఉంటుంది. గర్భం దాల్చిన, డెలివరీ అయినా శిశువుకి తల్లిపాలు ఇచ్చినా, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రెగ్నెన్సీలో కూడా గర్భిణీ స్త్రీలలో కూడా ప్రతి రెండు నెలలకు ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే బరువు అనేది మారుతూ ఉంటుంది, ఫ్లక్చుయేషన్స్ అనేవి చూస్తూ ఉంటాం కాబట్టి మొదటి మూడు నెలలకి, రెండో మూడు నెలలకి, లాస్ట్ మూడు నెలలకి తేడా ఉంటుంది కాబట్టి వాళ్ళల్లో మనము ఖచ్చితంగా thyroid హార్మోన్ టెస్ట్ అనేది చేయించుకుంటూ ఉండాలి. అయితే ఈ thyroid గ్రంథికి సంబంధించినంత వరకు మనం చూసుకున్నట్టయితే T S H, T three, T four, T S H ఈ మూడు టెస్టులు ఉంటాయి. టీ త్రీ, టీ ఫోర్ ఏమో మనకి ఉండే హార్మోన్ ఒక టెస్ట్, టీ త్రీ అనేది thyroid హార్మోన్, టీ ఫోర్ అనేది యాక్టివ్ thyroid హార్మోన్, టీఎస్హెచ్ అనేది అన్నిటికంటే ఇంపార్టెంట్ టీఎస్హెచ్. ఎందుకంటే ఒకవేళ thyroid ఎక్కువగా తయారవుతుందనుకో బాడీలో టీఎస్ అనేది టీఎస్హెచ్ అనేది తగ్గిపోతుంది. ఒకవేళ thyroid హార్మోన్స్ బాగా తక్కువగా ఉన్నాయనుకో బాడీలో టీఎస్హెచ్ అనేది పెరుగుతుంది. ఈ టీఎస్హెచ్ హార్మోన్ బేస్డ్గానే ఎక్కువగా ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ thyroid హార్మోన్కి thyroid కి మనం తీసుకునే ఆహారానికి ఏంటి లింక్ అని మాట్లాడుకున్నట్టయితే అయోడిన్ డెఫిషియన్సీ అంటే అయోడిన్ అనే లవణం గనక మన బాడీలో తగ్గినట్టు అయితే ఈ అయోడిన్ అనేది thyroid హార్మోన్కి బేస్ కాబట్టి ఈ thyroid హార్మోన్ డెఫిషియన్సీ అనేది మనం చూస్తూ ఉంటాం. ఈ అయోడిన్ డెఫిషియన్సీ అనేది మనం గమనించుకున్నట్టయితే ఈ మధ్య కాలంలో బాగా తగ్గింది. ఎందుకంటే అయోడిన్ సాల్ట్లో అంటే ఉప్పులో సప్లిమెంట్ చేయడం జరుగుతుంది కాబట్టి. ఇంతకు ముందు కాలంలో ఈ నాన్ అయోడైజ్డ్ సాల్ట్ దొరికేది, అయోడిన్తో ఉన్న సాల్ట్ చాలా తక్కువ బ్రాండ్సే దొరికేవి. అయోడిన్ లేకుండా ఉండే బ్రాండ్స్ ఎక్కువగా వాడేవాళ్ళు కాబట్టి ఈ thyroid సమస్యలు అనేవి ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు thyroid హార్మోన్ ఉప్పులో కూడా సప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి ఈ thyroid డెఫిషియన్సీ అనేది బాగా తగ్గింది. అయితే ఈ thyroid హార్మోన్కి సంబంధించినంత వరకు, ఈ థైరాక్సిన్ హార్మోన్కి సంబంధించినంత వరకు అయోడిన్ ఎంత ముఖ్యం అంటే ఆ అయోడిన్ డెఫిషియన్సీ కనుక ఉన్నట్టు అయితే ఇలాంటి సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే అయోడిన్ ఎక్కువగా ఉన్నట్టు అయితే కూడా మనకి హైపర్ థైరాయిడిజం రావచ్చు. ఈ హైపర్ థైరాయిడిజం ఉన్న వాళ్ళకి ఈ రేడియో యాక్టివ్ అయోడిన్ ట్రీట్మెంట్తో కూడా అది తగ్గించే అవకాశం ఉంటుంది. అయితే thyroid హార్మోన్ వల్ల ఒకవేళ thyroid హార్మోన్ తక్కువ ఉన్నట్టు అయితే మిస్క్యారేజెస్తో పాటు ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్, ప్రీటర్మ్ డెలివరీస్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్ త్రీ మంత్స్లో మిస్క్యారేజ్ ఛాన్సెస్లో thyroid హార్మోన్ డెఫిషియన్సీ ఒక మేజర్ రీజన్. అందుకే ప్రెగ్నెన్సీ రాగానే ఫస్ట్ thyroid టెస్ట్ చేయిస్తాము. ఫస్ట్ చేసే టెస్ట్ ప్యానెల్లో thyroid కనుక సమస్య మనం గమనించుకున్నట్టు అయితే అది బ్రెయిన్ ఒక డెవలప్మెంట్ని ఇన్వాల్వ్ చేస్తుంది కాబట్టి శిశువు ఒక బ్రెయిన్ డెవలప్మెంట్ thyroid హార్మోన్ మీద డెవలప్ అవుతుంది కాబట్టి ఐక్యూ బ్రెయిన్ డెవలప్మెంట్ మీద డెవలప్ డిపెండ్ అవుతుంది కాబట్టి ఈ thyroid హార్మోన్ అనేది ఖచ్చితంగా తక్కువ ఉన్నప్పుడు సప్లిమెంటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మిస్క్యారేజెస్ కాకుండా ఉండడానికి, బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ చేయడానికి, ప్రెగ్నెన్సీ అవుట్కమ్స్కి కూడా ఈ thyroid హార్మోన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ హైపోథైరాయిడిజం కనుక డిటెక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా వాళ్ళకి thyroid మెడికేషన్ అనేది క్రమంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ thyroid మెడికేషన్ పొద్దున్నే పడిగడుపులో వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సుమారు సేమ్ సమయానికి వేసుకుంటే, అదే సమయానికి వేసుకుంటే ఖచ్చితంగా మంచి కంట్రోల్కి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి నెల లేక రెండు నెలలకు ఒకసారన్నా కనీసం మనం టెస్ట్ చేసుకుంటూ అధిక బరువు ఉన్న వాళ్ళు తగ్గించుకున్నట్టు అయితే ఖచ్చితంగా thyroid అనేది కంట్రోల్కి వచ్చే అవకాశం ఉంటుంది. మనం తీసుకునే ఆహార నియమాలలో చూసుకున్నట్టు అయితే ఈ గాయిట్రోజన్స్ అని కొన్ని ఉంటాయి. క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇలాంటి వెజిటబుల్స్ వల్ల కొంచెము thyroid అనేది తక్కువగా పనిచేసే ఛాన్సెస్ ఉంటాయి. గాయిట్రోజన్స్ అంటారు వీటిని. దీనివల్ల అయోడిన్ డెఫిషియన్సీ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి క్యాబేజ్, కాలీఫ్లవర్, కొన్ని రకాల నట్స్ ఇలాంటివి అవాయిడ్ చేయమని చెప్తారు. అయితే ఇవన్నీ మనము రోజు తీసుకోం కాబట్టి ఇది మనకి పెద్ద సమస్య కాదు. ఇప్పుడు నేషనల్ ప్రోగ్రామ్ కింద అయోడిన్ అయోడైజ్డ్ సాల్ట్ దొరుకుతుంది కాబట్టి ఈ thyroid సమస్యలు అనేది కొంచెం తగ్గుతున్నాయి. అయితే thyroid సమస్యలు తగ్గించుకోవాలంటే మనకి స్థూలకాయ సమస్యలు కూడా తగ్గాలి. వెయిట్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. అప్పుడు thyroid కూడా మనకి కంట్రోల్లో ఉంటుంది. ఇది అన్నిటికంటే ఈజీగా ట్యాకిల్ చేసే ప్రాబ్లం, కానీ కనుక్కోవడం అనేది కష్టం. మనం కరెక్ట్ టైంకి కరెక్ట్ సిమ్టమ్స్ బట్టి మనం కనుక్కున్నట్టు అయితే, దాని ట్రీట్మెంట్ కరెక్ట్గా తీసుకున్నట్టు అయితే thyroid ఉన్నా కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ప్రెగ్నెన్సీ అండ్ డెలివరీ జరిగిపోయే అవకాశం ఎంతో ఉంటుంది.